Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది బజాజ్ పల్సర్ టూ ట్వంటీ. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు గమనించండి. ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నా డ్యామేజెస్ ఉన్నా మీకు వీడియోలోనే నైంటీ పర్సెంట్ కనిపిస్తాయి. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా లొకేషన్కి వచ్చి ఫిజికల్గా కూడా చెక్ చేసుకోవచ్చు, టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు, మెకానిక్స్కి చూపించుకొని కూడా ఈ వెహికల్ అని మీరు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ vehicle model two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా అక్టోబర్లో అయితే ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఇప్పటికీ just one year old vehicle. ఈ వన్ ఇయర్లో కూడా అసలు ఏం యూజ్ చేయలేదు. ఓన్లీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. కేవలం మూడు వేల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. మీరు కావాలంటే షోరూమ్కి వెళ్ళి ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కండిషన్ గురించి, క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే సింగిల్ స్క్రాచ్ కూడా లేదు వెహికల్ మీద, అంత ఫుల్ క్వాలిటీ అండ్ కండిషన్లో ఈ వెహికల్ అనేది కూడా ఉంది. టైర్స్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది. అలాగే ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే గుడ్ క్వాలిటీ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఈ వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియోకి ఉన్న డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ నేను లక్ష రూపాయలు చెప్తున్నాను. ఓన్లీ వన్ ల్యాక్ మాత్రమే ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైజెస్ ఉండవండి మన దగ్గర. మన దగ్గర మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ అనేది ఉంటుంది. మీరు ఒకవేళ షోరూంలో కొత్త బండి తీసుకోవాలి, జిఎస్టీ తగ్గిందన్న ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళండి, ఎంత జిఎస్టీ తగ్గింది, సో ఓవరాల్గా బండి కాస్ట్ ఎంత, ఆన్ రోడ్ ప్రైజెస్ అనేసి చెక్ చేసుకోండి. అలాగే బయట మార్కెట్స్లో కన్సల్టెన్సీలోకి వెళ్ళి same two thousand twenty four model two ట్వంటీలు ఎంత కాస్ట్ ఉన్నది అని విచారించుకోండి. సో ఏది మీకు బెస్ట్ ప్రైస్ అనిపిస్తే అదే తీసుకోండి. ఎందుకంటే చాలామంది భ్రమలో ఉన్నారు, ఇంకా షోరూమ్స్లో చాలా ప్రైజెస్ తగ్గిపోయాయని. ఏమంత తగ్గలేదండి, ఒక ఐదు వేలు నుంచి ఆరు వేల వరకు షోరూమ్స్లో ప్రైజెస్ అనేటివి తగ్గాయి. సో సేమ్ కాస్టే ఉంటుంది, ఒక ఐదు వేలు ఆరు వేలు అయితే తగ్గి ఉంటాయి. సో మేము కూడా ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి చాలా తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ సేల్కి తీసుకొస్తూ ఉంటాం. సో ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి నావి. సో బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా చాలా తక్కువ ధరకే నేను నా సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నాను. ఓకేనా? సో ఈ వెహికల్ పైన ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందనుకోండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, వెంటనే మీకు ఫాస్ట్ రిప్లై అనేది వస్తుంది. సో ఇలాంటి మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ తక్కువ ధరకే నా ఛానల్లో పెడుతూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.